నన్ను ఎవరైనా కానీ ధర్మరాజు గొప్పవాడా, కర్ణుడు గొప్పవాడా అని అడిగితే కొన్ని కొన్ని సందర్భాల్లో కర్ణుడే గొప్పవాడని చెప్తా. ఎందుకంటే వాళ్ళున్న రాజ్యంలో చాలా రోజుల నుంచి వర్షాలు కురుస్తూ ఉంటాయి. ఆ వర్షాలు కురిసినప్పుడు ఆ వర్షాల దెబ్బకి చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అక్కడున్న బ్రాహ్మణులంతా ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ వర్షాలు ఆగాలంటే కొన్ని యాగాలు కొన్ని పూజలు చేయాలి, మాకు కొన్ని గంధపు చెక్కలు కావాలి, తడవనటి కావాలి, మేము యాగం చేయడానికి అని చెప్పి అంటారు. అప్పుడు ఆ రాజు అన్ని అడవులకు పంపిస్తాడు. పంపిస్తే అయ్యా ఎక్కడ పట్టినా తడిచిపోయి ఉండి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆయన కూడా ఆలోచించి ఇంకేం చేయలేము, అన్నీ తడిచిపోయి ఉండి ఇంకా వదిలేసుకోవడమే ఆశలు, ఏదైతే జరగద్దని చెప్పి గమ్ముంటారు. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు బ్రాహ్మణులు. వెళ్ళిపోయేటప్పుడు చివరిలో ఒకసారి ఆలోచన వస్తుంది, ఒకసారి కర్ణుడి దగ్గరికి వెళ్తే కర్ణుడు గారు ఏం చెప్తారు అని చెప్పి ఆలోచించి కర్ణుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు కర్ణుడి దగ్గర వెళ్ళి బ్రాహ్మణులు మొత్తం వాళ్ళ బాధను చెప్తారు. అయ్యా ఈ విధంగా వర్షాలు కురుస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మాకు తడవని గంధం చెక్కలు కావాలంటే. అప్పుడు కర్ణుడు ఏం చేస్తాడు తెలుసా, తన ఇంట్లో ఉన్న తలుపుల్ని కానీ అక్కడ ఉన్న సింహాసనాలు కానీ మొత్తం పగలగొట్టి అవి ఇస్తారు. ఎందుకంటే అవి గంధపు చెక్కలతో చేశాడు కాబట్టి అవన్నీ పగలగొట్టి తీసుకెళ్ళి యాగం చేయండి, యాగం చేస్తే ఈ వర్షాలు ఆగితే ప్రజలు కాపాడించుకున్నారు. అక్కడ తెలిసిపోయింది మనకి ఎవరు గొప్పవాడు అంటే. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కర్ణుడు గొప్పవాడంట. ఎందుకంటే అతను అందుకే దాన వీర శూర కర్ణ అని ఎందుకంటారంటే దీనికే అంటారు దాన వీర శూర కర్ణ అని. అలానే ధర్మరాజు కూడా తక్కువనే కాదు, ఆయన ధర్మంగా ఉంటాడు, అబద్ధం చెప్పడు, ఆయన కూడా ధర్మాలు చేస్తాడు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కర్ణుడే గొప్పవాడు అవుతాడు.